అచ్చెన్నాయుడు గారు చెప్పారు నాలుగు రోజుల క్రితం వరకు లక్షలలో కోళ్ళు అనేది రూమరు. కోడి గుడ్లు కానీ లేకపోతే బ్రాయిలర్ chicken కానీ bird flu దెబ్బకి chicken ప్రైస్ విపరీతంగా పడిపోయింది.
అవును. There is a fisheries syndicate. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే కుంభమేళ.
నమస్తే, welcome to three T V. Food for thought చాలా చేసాం అనిల్, ఇప్పుడు ఫుడ్ ఫర్ ఫుడ్ చేద్దాం, మాట్లాడదాం.
అవును సార్. Sure.
First of all welcome to three T V.
నమస్కారం సార్. నమస్కారం.
ఇప్పుడే నాగరాజ్ గారి దగ్గర భోజనం చేసాము. ఎగ్ బుర్జీ పెట్టిండు.
అవును సార్.
యాక్చువల్గా ఎలాంటి టైమ్స్లో ఉన్నామంటే మనము ఈరోజు కోడి గుడ్లు కానీ లేకపోతే బ్రాయిలర్ chicken కానీ bird flu దెబ్బకి అది చాలా నాకు విషాదం అనిపిస్తుంది.
అవును.
ఎందుకంటే ఇండస్ట్రీ మీద పెద్ద దెబ్బ. రెండోది అది చాలా అపోహలు, రూమర్స్ అవన్నీ కూడా.
అవును అవును
మనము మీకు గుర్తుంటే లాస్ట్ షోలో కూడా ఒకసారి మాట్లాడుకున్నాం.
అవును.
ఇట్ గతంలో ఇట్లాంటి జరిగినప్పుడు అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు, ఆ తర్వాత కాలంలో kcr మంత్రిగా ఉన్నప్పుడు ఈ chicken festival పెట్టి వాళ్ళు తింటూ ఏమీ కాదు, మన కైండ్ ఆఫ్ హై డిగ్రీలో మనం వండుతాం కదా, ఏం అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆంధ్రా నుంచి వస్తున్న లోడ్ని ఆపేశారు.
kcr గారు. అవును అవును
మన దగ్గర bird flu అనేది ఇప్పటివరకు నిర్ధారణ కాలేదు.
అవును.
ఒకవేళ ఉన్నా కూడా మన కిచెన్లో మనం వండే తీరుకి మన స్పైసెస్కి అది ఏమి కాదు, ఇంపాక్ట్ కాదు మనుషులకు అనేది చాలా బలంగా నమ్ముతాం.
అవును అవును అవును.
So actually to be very honest, నిన్ననే ఇంట్లో వాళ్ళు వద్దంటున్నా నేను chicken తెచ్చి వండి నేను మా అబ్బాయి తిన్నాం. I think నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈ భయాలు అపోహలు దూరం పెట్టండి, మంచిగా chicken తినండి, చాలా ప్రోటీను చాలా అవసరం.
Good, very good.
అండ్ ఇండస్ట్రీ ఇట్లాంటి వాటికి దెబ్బతింటే చాలామందికి ఉపాధి కోల్పోతారు, నష్టం జరుగుతుంది. సో కాబట్టి నిజంగా ప్రమాదకరమైతే తినమని ఎవరు చెప్పరు, తినొద్దు కూడా. ప్రభుత్వాలు కూడా యాక్టివ్గా పనిచేస్తుంది దాని మీద. కానీ ఇట్లాంటి రూ రూమర్లను నమ్మొద్దనే మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. So what can you tell about chicken delicacies of Hyderabad?
ఈ poultry మీద ఎప్పుడు వచ్చిన bird flu bird flu ఒకటో రెండో కేసులు ఏవో నిర్ధారణ అని రాశారు ఏపీలో.
అది కూడా ఏపీలో,
అది ఓకే, ఏపీ అది కూడా మన దేశంలో భాగమే, మన మన బార్డర్లో ఆపేశారు.
అంటే బార్డర్లో ఆపేశారు. యా,
రెండో ఏంటంటే మన ఆహారం ఏదైతుందో మన కరోనా తట్టుకునే శరీరాలు, సో ఇది మనకు అందరికీ పునర్జన్మ.
ఎస్, యా,
సో కరోనా కన్నా విధ్వంసకరమైన వైరస్ ఇంకేం లేదు.
ఏమి లేదు వాస్తవం.
రెండో ఏంటంటే ఈ chicken bird flu అనేది ఎప్పుడు నిరంతరం వస్తూనే ఉంటుంది. మనకు తెలుసో లేదో ప్రతి చికెన్కి ఏదో ఒక జబ్బు ఉంటుంది. అది poultry chicken కావచ్చు, కంట్రీ chicken కావచ్చు, యా ఎప్పుడు రెగ్యులర్గా వస్తుంది.
ఏవియన్ ఫ్లూ ఏదో.
చాలా డెలికేట్ బర్డ్స్ అవి, వాటికి ఏవో వస్తున్నాయో తెలియకుండా వండుకుంటాము.
యా, అవును.
ఇదేంటంటే ఒక మాఫియా అని ఒక రూమర్ వచ్చింది. There is a fisheries syndicate. అంటే నాకు తెలిసిన గ్రేప్ వైన్ ఇన్ఫర్మేషన్ మీకు నేను షేర్ చేసుకునేది ఏంటంటే, I'm sharing something which is very sensitive and confidential.
రైట్, yeah Yeah, అవును.
అంటే విన్నది. ఫస్ట్ ఏంటంటే మన దగ్గర almost forty to fifty percent fisheries stock pile up అయిందట. ఫిషరీస్ ఎక్కువ ఉండేది ఈస్ట్ కోస్ట్లోనే.
ఈ కోస్ట్, రైట్,
ఈస్ట్ కోస్ట్ అంటే మనకు తడ నుంచి మొదలు పెడితే అటు బెంగాల్ వరకు.
ఇక్కడ ఫిషరీస్ ఎక్కువ ఉంటాయి మనకి, ఎక్కువ శాతం ఫిషరీస్ పండిస్తారు.
హ్మ్. హ్మ్.
అంటే బీట్ ప్రాన్స్ కానివ్వండి, ఈవెన్ ఫిష్ కానివ్వండి, Sea food, even sea ఈ river water, fresh Water అంటే పంట పొలాలని మార్చి వీటిని రొయ్యల చెరువు, చేపల చెరువు చేయడం ఇది చేశారు.
హ్మ్. హ్మ్. Yeah! Sea food. Yeah! Yeah! అవును. రొయ్యల చెరువులు, చేపల చెరువులు.
వీళ్ళ నుంచి రైతుల నుంచి ఫ్రోజన్ కంపెనీస్ కొనుక్కుంటారు, ట్రాన్స్పోర్ట్ కంపెనీస్ కొనుక్కుంటారు.
ఓకే. Yeah!
Especially there plenty of companies in India.
Yeah! హ్మ్.
మన దేశంలో చాలా కంపెనీస్ ఉన్నాయి. వాళ్ళకి ఏదో అడ్వాన్స్లు ఇచ్చి డబ్బులు ఇచ్చి ముందే కొనుక్కుంటారు.
హ్మ్.
వాళ్ళ దగ్గర స్టాక్ పైలపోయింది. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే కుంభమేళ.
హ్మ్.
కుంభమేళాలో మీకు almost all forty forty one days ఎవరైతే ఉంటారో మెజారిటీ ఆఫ్ నార్త్ ఇండియన్స్ ఈ సమయంలో నాన్ వెజ్ భుజించరు.
నాన్ వెజ్. ఆ!
వాళ్ళు they will not consume.
Okay.
వాళ్ళు ఎక్కువ ఒకవేళ కన్జ్యూమ్ చేసినా సరే వాళ్ళు లిమిటెడ్గా కన్జ్యూమ్ చేస్తారు.
హ్మ్.
ఇంకా మిగతా కన్జ్యూమ్ చేసే రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో మన రెగ్యులర్ మహారాష్ట్ర, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు, Telangana ఇలాంటి స్టేట్స్లో మనకు అంత సెంటిమెంటల్గా వెళ్ళాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కుంభమేళ ఒకవేళ అందులో మునిగి వచ్చినా సరే నీళ్ళల్లో మనం స్నానం చేసిన తీర్థస్థలిలో వచ్చాక నాన్ వెజ్ తింటారు.
హ్మ్. అవును.
బట్ నార్త్ ఇండియాలో ఏంటంటే మెజారిటీ ఆఫ్ the people ఈ ఒక మండలం పాటు వాటికి దూరంగా ఉంటారు, బారింగ్ బెంగాలీస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ ఫుడ్ ఫిషరీస్ ఏవైతే ఉన్నాయో ఈ ఫిషరీస్ అన్నీ కూడా స్టాక్ పైలప్ అవ్వకుంటూ వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
మన దగ్గర ఇది కన్జంప్షన్ ఎక్కువ నార్మల్ రెగ్యులర్ కన్జంప్షన్లో ఉంది. థర్టీ పర్సెంట్ ఇండియా వదిలేస్తే రెస్ట్ ఆఫ్ సెవెంటీ పర్సెంట్ ఇండియాలో రెగ్యులర్ chicken కన్జంప్షన్ ఉంది.
హ్మ్. హ్మ్.
పైలప్ అయిన స్టాక్ను మూవ్ చేయాలంటే చికెన్ని ఒక సిండికేట్ ద్వారా డౌన్ చేయాల్సి ఉంది.
ఓకే.
ఎందుకంటే లిమిటెడ్ కన్జ్యూమర్స్ అయిపోయారు ఇప్పుడున్న పరిస్థితిలో.
హ్మ్.
ఈ లిమిటెడ్ కన్జ్యూమర్స్ వాళ్ళు షేర్ చేసుకోవాలి ఫ్రోజన్ ఫుడ్ని వర్సెస్ chicken లైవ్ని.
హ్మ్. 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 హ్మ్.
సో అందువల్ల ఒక రూమర్ క్రియేట్ చేశారు ఈ ఫిషరీస్ వాళ్ళు.
హ్మ్.
ఈ క్రియేట్ చేయడం వల్ల వీళ్ళు ఇమీడియట్గా chicken కన్జ్యూమ్స్ కన్జంప్షన్ ఆపేసి ఇటు ఫిషరీస్ వైపు వెళ్తారు, కన్జంప్షన్ ఎట్లా తినేవాళ్ళు తింటారు అని ఒక రూమర్ గురించి మాట్లాడాను నేను.
హ్మ్. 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 హ్మ్.
I was watching some fisheries stocks also.
హ్మ్.
ఈ రూమర్ విన్న తర్వాత they are very stable and few stocks are very good also.
హ్మ్. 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 హ్మ్.
నేను ఫిషరీస్ తాలూకు స్టాక్స్ నేను గమనించే
హ్మ్. మీరు స్టాక్ మీరు మార్కెట్‌ని చూస్తూ ఉంటారు కదా!
నేను మార్కెట్ని చూసా.
కీన్‌గా. Yeah!
I trust only statistics.
Yeah!
నేను స్టాక్ మార్కెట్ తప్పిస్తే ఏమీ నమ్మను.
Yeah!
అందులోనే మనకు కావాల్సిన ఎగ్జిట్ పోల్స్ ఉంటే అందులోనే కావాల్సిన Inside information ఉంటుంది.
Yeah! Yeah!
So అవి తర్వాత వాటిని చూశాను.
హ్మ్.
ఇంత మార్కెట్లో భయంకరమైన అమ్మకాల ఒత్తిడిలో కూడా గట్టిగా నిలబడ్డాయి.
హ్మ్.
రెండోది కొన్ని మంచిగానే ఉన్నాయి కంపారిటివ్లీ.
ఓకే.
సో ఇది ఒక చిన్నపాటి రూమర్ క్రియేట్ చేసి చేశారు.
ఓకే. యాహ్!
సెవెంటీ ఎయిటీ డిగ్రీస్ బాయిల్లో ఏ వైరస్ ఏ ఆహారంలో ఉండదు ఉండవు.
ఉ ఉండదు. ఏది మనలేదు.
రెండోది మన మసాలాలు ప్లస్ మన మనం వండే పద్ధతులు ఇందులో నథింగ్, దానివల్ల ఏం లేదు, హ్యాపీగా chicken తినాలి.
యాహ్! అవును. అయితే రెండు విషయాలు అనిల్. ఒకటి, Bird flu వల్ల ఈ chicken తినకూడదు అనేది మ రూమరో వాటెవర్ మొదలైన తర్వాత chicken ప్రైస్ విపరీతంగా పడిపోయింది. మటన్ ప్రైస్ బాగా పెరిగింది.
న్యాచురల్లీ కదా Telangana లో especially the sheep and goat consumption చాలా చాలా ఎక్కువ.
చాలా. అవును.
మొత్తం ఇండియాలో హయ్యెస్ట్ కన్జ్యూమ్ చేసే స్టేట్స్ మనవి, మనది ఎస్పెషల్లీ.
యాహ్! యాహ్! యాహ్!
సో మన దగ్గర ఆల్టర్నేటివ్ నాన్ వెజ్ కోసం వెళ్ళినప్పుడు ఇన్ కేస్ మటన్కి వెళ్తారు, నాటుకోళ్ళకి వెళ్తారు, ఈ రెండింటికి వెళ్తారు.
chicken కాదంటే ఇంకా మటన్ నెక్స్ట్, లేదా నాటుకోళ్ళు,
వేరాజ్ మనకు ఆంధ్రాలో కోస్తా తీరంలో వాళ్ళు ఫిషరీస్ వైపు వెళ్తారు, see ఫుడ్కి వెళ్తారు.
fish, sea food, correct, fish, prawns.
even తమిళనాడులో కానివ్వండి, కేరళలో కానివ్వండి, సీ ఫుడ్కి వెళ్తారు. Any coastal area if they are not eating consuming chicken, they will go for switch to sea sea food.
Yeah yeah chicken they'll switch to sea food.
Especially మీకు గోవా నుంచి మొదలు పెడితే ఈ మలబార్, మల్నాడు, ఇటు కేరళ, ఇటు మళ్ళీ సదరన్ పార్ట్ ఆఫ్ తమిళనాడు, మళ్ళీ పైన చెన్నై నుంచి మొదలు పెడితే ఇక్కడ నెల్లూరు నుండి అటు వైజాగ్ పై వరకు మీకు సీ ఫుడ్.
Yeah yeah మొత్తం మొత్తం సీ ఫుడ్. యా, వాస్తవం వాస్తవం వాస్తవం, కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
ఇంకా ఒరిస్సా, బెంగాల్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళు నైంటీ పర్సెంట్ సీ ఫుడ్డే ఉంటుంది వాళ్ళది.
రెండో అంశం నేను ఇందాక చెప్పాలనుకున్నది, Bird flu వల్ల కోళ్ళు ఎక్కువ సంఖ్యలో మృతి చెందడం అనేది వాస్తవం. ఆంధ్రాలో చూసాం, అచ్చెన్నాయుడు గారు చెప్పారు నాలుగు రోజుల క్రితం వరకు లక్షలలో కోళ్ళు అనేది రూమరు, మూడు వేల కోళ్ళు చనిపోయినాయి అనేది అచ్చెన్నాయుడు గారు అక్కడ పశుసంవర్ధక శాఖ మంత్రి చెప్పిండ్రు, ఇది నాలుగు రోజుల క్రితం.
ఉమ్, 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 ఉమ్.
సో అది వాస్తవమే కదా. If at all if at all bird flu అనేది ఒక రూమర్ అయ్యి ఉంటే
hundred percent వాస్తవం అది. ఎస్ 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 మినిస్టర్ చెప్పింది కరెక్ట్. ఎందుకంటే ప- ప్రభుత్వం పని కట్టుకొని ప్రజలు దెబ్బతి తీయాలని చూడదు కదా ఏ ప్రభుత్వం అయినా సరే.
అవును అవును కరెక్ట్,
గతంలో వైఎస్ఆర్ గారు కూడా ఆయన పెద్ద మనసు దొడ్డ మనసు చేసుకొని వచ్చి ఈ ఈ ఇష్యూ జరిగినప్పుడు chicken మీద ఆయన రూమర్ని పచా పటాపంచలు చేశారు.
అవును అవును కరెక్ట్,
ఆయన స్వయంగా వచ్చి ఆయన తిన్నారు, తినిపించారు, ఇండస్ట్రీని కాపాడారు.
అవును కరెక్ట్. and KTR కూడా చేసిండు అది మంత్రిగా ఉన్నప్పుడు.
He has సిమిలర్లీ తర్వాత మళ్ళీ ఇంకో రూమర్ క్రియేట్ అయినప్పుడు మన మంత్రి గారు అప్పుడు కేటీఆర్ గారు ఆయన వెళ్ళారు, ఆయన తిన్నారు.
అవును అవునవును కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
లేకపోతే ఆ స్థాయి వ్యక్తి ఎందుకు రిస్క్ తీసుకుంటారు అనే ఇష్యూ ఉంటే ప్రజలకు భరోసా కల్పించారు, ఇండస్ట్రీని నిలబెట్టారు. సో that poultry చాలా నార్మల్ అయిపోయింది.
yeah ఇప్పుడు Telangana ముఖ్యమంత్రి గారికి, Telangana పశుసంవర్ధక శాఖ వాళ్ళకి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి ఇది చాలా సెన్సిటివ్గా మారిన సీరియస్ ఇష్యూ. మీరు నెక్లే పీపుల్స్ ప్లాజాలో ఎక్కడో అక్కడ chicken festival పెట్టండి, ముఖ్యమంత్రి గారు మీరు కూడా తినండి. యాక్చువల్గా ముఖ్యమంత్రి గారికి నాన్ వెజ్ చాలా ఇష్టం, revanth reddy గారికి.
ఉమ్. మీ మీ బెస్ట్ ఫ్రెండ్ కదా,
ఆయన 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 బెస్ట్ ఫ్రెండ్, గతకాలపు మిత్రుడు. ఆయన చంచల్గూడ జైలు నుంచి విడుదలయిన తర్వాత కొడంగల్ పోయినాం, మంచి మటను, చికెను, జొన్న రొట్టెలు అన్నీ వండి పెట్టండి.
మీరు వెళ్ళారు. అవును, నాకు గుర్తుంది, నాకు గుర్తుంది
Thanks for that food, ఇప్పటికి కూడా గుర్తుంది revanth reddy గారు. అయితే ఇప్పుడు chicken festival మీరు పెట్టాలని, రాజకీయాలు కాదు ఇది, poultry కి సంబంధించిన క్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఇండస్ట్రీ కోసం.
అట్లాగే Andhra Pradesh ప్రభుత్వం కూడా నారా lokesh గారు మీరు ఇనిషియేటివ్ తీసుకోవాలా, chicken festival వెంటనే పెట్టాలా.
వాళ్ళు chicken festival పెట్టడం వల్ల ఏ రాజమండ్రిలోనో, విశాఖపట్నంలో, లేకపోతే అమరావతిలోనో, విజయవాడలోనో ప్రజలు దాన్ని ఎంజాయ్ చేస్తారు.
యా ఎస్ ఎస్ కరెక్ట్,
తండోపతండాలుగా వస్తారు. ఒక నుమాయిష్లా, ఎగ్జిబిషన్ లాగా ప్రజలు కూడా కలుసుకోవడానికి వీలుంటుంది. దూర దూర బంధువులు లేదా వీకెండ్ పెడితే జనాలు రావడం, కలుసుకోవడము, అదొక మంచి వేడుకలాగా అవుతుంది.
అవును అవును correct.
That will be a nice festive thing. ఇలాంటి చెయ్యాలి, ఇలాంటి ఇలాంటివి ఏమైనా.
చేయ చేయాలి కదా, ఇలాంటప్పుడు చేయాలి కదా. అండ్ it cost nothing కదా, effort లేదు, ఏం లేదు, పైగా గ్లామరస్ థింగ్ కూడా.
It cost nothing, it cost nothing, ఏమీ లేదు.
అందరు పోయి ఓ సాయంత్రం పోయి మా మంత్రివర్గ సభ్యులతో పోయి chicken తినడం అనేది ఎంత మంచి పని అది.
అబ్సల్యూట్లీ ఎంజాయ్ చేస్తారు, ఎంజాయ్ చేస్తారు, ప్రజలందరూ ఎంజాయ్ చేస్తారు, ప్రభుత్వ ప్రతినిధులతో ఎంజాయ్ చేస్తారు.
Yeah absolutely
రెండోది, ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉంది, ఏమీ లేదు. Poultry ఇండస్ట్రీకి ధైర్యం ఇచ్చిన వాళ్ళు అవుతారు.
absolutely absolutely
Andhra poultry industry is very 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 suffering now. వాళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు.
అవును. అండ్ ప్రతిపక్షాలు కూడా ఏం తిట్టే విషయం కాదు ఇది.
కాదు ఇది అందరు participate చేస్తారు అందులో.
Yeah yes correct correct
ఎవరైనా ప్రజల మంచి కోసమే కోరుకుంటూ కోరుకుంటారు.
ఐడియాలజికల్ డిఫరెన్స్ ఉండొచ్చు, ప్రజల విషయంలో వచ్చేప్పటికి అందరూ సమానంగానే ఉంటారు, కలిసే ఉంటారు.
ఆ, అది వేరు. యా యా ఈ సంక్షోభ సమయంలో ఒక మాట మీద.